చదువుతున్నారా శ్రీధర్ మీరు?
ఆ?
చదువుతున్నారా?
లేదు, నాకు ఇది నెట్ రావట్లేదు కొద్దిగా. ఓపెన్ చేయాలి.
సుందరరాజు శర్మ గారు, ఆ కూర్మ గ్రామం వాళ్ళకి మనం ఫోన్ చేస్తే అది కాంటాక్ట్ అవ్వడం లేదు.
రెండు నంబర్లో ఉన్నారా?
రెండు నెంబర్లు కాంటాక్ట్ అవ్వడం లేదు.
ఓ
ఒకటి ఒకదానికి ట్రాన్స్ఫర్ అవుతుంది, తర్వాత డిస్కనెక్ట్ అయిపోతుంది. ఇంకొకటి వారు మ్, తీయడం లేదు, ఎవరి ఫోన్ తీయడం లేదని మెసేజ్ వస్తుంది.
అవును.
మెసేజ్ పెట్టారు వారు, వాట్సాప్ మెసేజ్ పెట్టారు, మామూలు మెసేజ్ పెట్టారు.
ఆ,
మామూలు మెసేజ్ వెళ్ళటం లేదు, వాట్సాప్ మెసేజ్ వెళ్తుంది అనుకుంటాను.
ఆ.
మరి ఏమన్నా రిప్లై ఇస్తే ఒక నలుగురు ఐదుగురు వెళ్ళాలనుకుంటున్నాం.
ఎప్పుడు?
రేపు ఉదయం బయలుదేరి రేపు మధ్యాహ్నానికి అక్కడికి చేరుకునే విధంగా.
నేను ఒకసారి కాంటాక్ట్ చేస్తాను.
అవుతుందండి.
ఓకే.
లేదంటే వైఫై ఇస్తాను.
ఓకే. ఓంకారం చేద్దామండి మూడు సార్లు. పౌర్ణమి తర్వాత జయ గురుదత్త. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు గణపతి హోమం చేసుకుంటాము. మంగళవారం నాడు వస్తే సంకష్టహార చతుర్థి అని ఆ రోజు జరుపుకుంటారు, అందరూ తెలుసు అనుకుంటాం. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పత ఆనశ్వన్వన్నోత్రిభిः సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతో గణేశాయ నమః. నమస్కారం చేసుకో. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతుః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోజానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం అవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్న్యస్త్వం వాయస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరో. గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీంస్తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారాశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యాః గణక ఋషిః నిచ్రుద్గాయత్రీశ్ఛందః. ఓం గణపతిర్దేవతాభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఇది అందరనండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చాలండి. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రమదపతే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఈరోజు శుక్రవారం కదా బాబు, శ్లోకం చదవండి.
ఏంటి
శుక్రవారం కదా,
సరిపోయింది. అందరూ ఆ గణపతి శీర్షం చేసిన అగ్నికి చూసి నమస్కారం చేసుకొని సరిపోతుంది. ఓం గం గణపతి అని
బియ్యపు గింజలు తీసుకోండి చేతిలో.
గురుజీ తీసుకో సార్. మీరు అందులో వేయకండి, ఇక మీరు అదొద్దు అదొద్దు.
మంత్రపుష్పం చదువుతున్నాను.
గణపతి దాన్ని చేసినాక అవసరం దాని పవర్ ఈరోజు మీరు వే
అవునా?
ఏదైనా పర్లేదు.
వేయచ్చు, ఏం కాదు.
బియ్యపు గింజలు తీసుకోండి.
అందులో వేయనియరు
వద్దా గురుగారు?
నాకు తెలియదు
అంటే సపరేట్ ఇంకో సరే
సరే సరే, ఓకే. అంటే ఏం కాదండి, నేను అనుకోలేదు.
అవును సరే వేయండి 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 తీసుకోండి తీసుకోండి.
ఆహుతి అగ్నికి ఆహుతిస్తే
ఏం కాదు.
ఏవో గింజలు తీసుకోండి, నెయ్యి తీసుకోండి. తీసుకున్నారా? రెండు కుడి చేతిలో కాదండి, ఎడమ చేతిలో వేసుకోవాలి. నెయ్యి వేసుకోండి.
కొంచెం బియ్యం గిన్నె.
అంత ఎక్కువ కొద్దిగా ఒక చుక్క అంతే. దాన్ని మిక్స్ చేసి ఒక భాగం, రెండు భాగాలు చేసి ఒక భాగం కుడి చేతిలో తీసుకోండి.
ఇంకొన్ని తీసుకోండి మీరు కొంచెం బియ్యం.
కుడి చేతిలో సగం తీసుకోండి. తీసుకున్నారా?
Left side.
తీసుకున్నారా? కుడి చేతిలోకి తీసుకోండి సగం. ఓం సూర్యాయ స్వాహ.
ఓం సూర్యాయ స్వాహ.
సూర్యాయ ఇదం నమః.
సూర్యాయ ఇదం నమః. ఇప్పుడు రెండోది తీసుకోండి.
రెండు మిగిలిన తీసుకోండి. స్వాహ అన్నప్పుడే అగ్నికి వేయాలి, అర్పించాలి. ఆ ఎడం చేతిలో ఉన్నవంతా తీసేసుకోండి. ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయే ఇదం నమః.
ప్రజాపతయే ఇదం నమః.
సో నిన్న మనం ఏదైతే ధ్యాన క్రియ చేసామో అదే మళ్ళీ ఇవాళ చేస్తామండి. ముందుగా ఐదు సార్లు శ్వాసని అలా వదిలేసండి, దానికి ఏం చేస్తుంది. ఐదు సార్లు శ్వాస తీసుకుంటారు. తీసుకున్న తర్వాత శ్వాస పైన కాసేపు ధ్యానం పెడతారు. శ్వాస మీద మనసుని లగ్నం చేసే ప్రయత్నం చేస్తారు. అలా కొద్దిసేపు అయిన తర్వాత నేను మళ్ళీ ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. ఇచ్చినప్పుడు వస్తున్నటువంటి ఆలోచనల్ని గమనిస్తాము. ఆలోచనలు ఏమని గమనిస్తాము? ఇది గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, సంతోషాన్ని ఇచ్చేదా, బాధ పెట్టేదా అని గమనించి పంపించేస్తాం. ఆ ఆలోచనలో ఉండిపోం. ఆ ఆలోచనకు ఇంకొక ఆలోచన లంక వేయము. ఒక ఆలోచనకి మరొక ఆలోచనకి మధ్యలో స్పేస్ కనిపిస్తుంది, శూన్య స్థితి వస్తుంది, ఆలోచన లేని స్థితి వస్తుంది. కొంచెం వెనక్కి వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళండి సరిపోతుంది. అలా ఆలోచన లేని స్థితిలో ఉండడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. ఓకే, అది అయిన తర్వాత మళ్ళీ ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. కేవలం డిటాచ్మెంట్తో ఇంతకుముందు ఆలోచన గమనించాము. ఈ మూడోసారి ఏం చేస్తామంటే ఈ ఆలోచనని ఎగ్జామిన్ చేస్తాము, పరీక్షిస్తాము. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, నా సహజ స్వీకృతి ఆధారంగా వచ్చిన ఆలోచన, లేక నాకు మాన్యతల వల్ల, అంటే ఇతరులు చెప్పడం వల్ల, ఇతరుల ఇన్ఫ్లుయెన్స్తో నాకు వచ్చినటువంటి ఆలోచన, లేక నా సంవేదనల ఆధారంగా సెన్స్ ఆర్గాన్స్ కోరుకుంటున్నటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది. ఒకవేళ ఈ ఆలోచన నేను ఇంప్లిమెంట్ చేస్తే నాకు నిరంతర సుఖం కలుగుతుందా, నా చుట్టుపక్కల ఉన్న వారితో కలిపి నాకు పరస్పర సుఖం కూడా కలుగుతుందా నిరంతరం. ఇలా రెండు పరీక్షలు పెడతాం ఆలోచనకి.
నిరంతర సుఖంలో పాస్ అయింది పరస్పర సుఖాన్ని కూడా ఇస్తుంది పాస్ అయిందంటే ఆ ఆలోచన యాక్సెప్ట్ చేస్తాము. అలా పాస్ అవ్వని ఆలోచనలన్నింటినీ కూడా రిజెక్ట్ చేస్తాం. అలా రిజెక్ట్ చేస్తూ పోతుంటే ఆలోచనలు ప్యూరిఫై అవుతాయి. కొద్ది రోజులకి నెమ్మదిగా మన సంస్కారాలు కూడా ప్యూరిఫై అవుతాయి. సో ఈ మూడు స్టేజెస్లో ఈ ధ్యానం చేసే ప్రయత్నం చేద్దామండి. చక్కగా అందరూ కూడా కళ్ళు మూసుకొని ఐదు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు మీ శ్వాస పైనే ధ్యాస ఉంచండి. మీ మనస్సు ఎక్కడికి వెళ్ళిపోతున్నా తీసుకొచ్చి మళ్ళీ ఆ శ్వాస పైనే నిలపండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసములను గమనించండి. గమనించడం అంటే ఈ గాలి ముక్కులోంచి వెళ్తున్నప్పుడు రెండు ముక్కులోంచి వెళ్తుందా, ఒక ముక్కులోంచి వెళ్తుందా, ముక్కులోంచి బయటకు వస్తున్నప్పుడు ఇలా పెదాల పైన తగులుతోందా, గాలి వేడిగా ఉందా చల్లగా ఉందా అన్నీ గమనించవచ్చు. మీ శ్వాస పైన మాత్రమే మీరు ధ్యానం పెడతారు. ఎంత దీర్ఘంగా శ్వాసను ఆడుతుంది లేకపోతే పై పైన ఆడుతుందా అంతే, కేవలం శ్వాసనే గమనిస్తారు. మనసు ఇంకేదన్నా ఆలోచనలోకి వెళ్ళగానే వెంటనే అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ శ్వాస పైన ధ్యాస నిలుపుతారు.
ఇప్పుడు మీరు ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర నిలబడి ఉన్నారు. ఒక్కొక్క ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనలో నిమగ్నం అయిపోకుండా, అందులో కొట్టుకుపోకుండా, అందులో కూరుకుపోకుండా ఒక్కొక్క ఆలోచనని గమనిస్తారు. ఇది నాకు సంతోషాన్ని ఇచ్చే ఆలోచన, బాధ పెట్టే ఆలోచన, గతానికి సంబంధించిన ఆలోచన, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచన, లేదా మిస్సలేనియస్ ఆలోచన అని గమనించి పక్కకు పంపించేస్తారు. ఆలోచనని గమనిస్తారు, పక్కకు పంపించేస్తారు, అంతే. ఈ ఆలోచనకి ఆలోచనకి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాపే శూన్యస్థితి. మీరు అలా గమనించి పక్కకు పంపించిన తర్వాత ఇంకొక ఆలోచన రాలేదు. ఆ శూన్య స్థితిని అనుభవించే ప్రయత్నం చేస్తారు. మీ సంకల్ప శక్తితో ఎక్కువసేపు శూన్యస్థితిలో ఉండే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆలోచనని ఎదుర్కొని దాన్ని అర్థం చేసుకుని దానికి ఒక పరీక్ష పెడతాం. అర్థం చేసుకోవడం ఏంటంటే, ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, నా అంతట నాకుగా వచ్చిందా సహజ స్వీకృతి ఆధారంగా, లేక మాన్యతల నుండి వచ్చిందా, అంటే వేరే వాడు చెప్పిన దాన్ని బట్టి, లేక సంవేదనల ఆధారంగా సెన్స్ ఆర్గాన్స్ కోరుకోవడం వల్ల వచ్చిందా. నా సహజ స్వీకృతి ఆధారంగా వస్తే అది డెఫినెట్లీ మంచి ఆలోచన. మాన్యతల ఆధారంగా, సంవేదనల ఆధారంగా వచ్చినటువంటి ఆలోచనలు ఈ పరీక్ష పెడతాం. ఇది నాకు నిరంతర సుఖాన్ని ఇస్తుందా అండ్ ఇతరులతో కలిపి నాకు పరస్పర సుఖాన్ని ఇస్తుందా? ఈ రెండు పరీక్షలు పాస్ అయిన ఆలోచనని స్వీకరిస్తాము, మిగిలిన ఆలోచనలన్నింటినీ కూడా త్యజిస్తాము, రిజెక్ట్ చేస్తాము. సో ఈ ఆలోచనలు ఏవైతే మనకి నిరంతర సుఖాన్ని ఇవ్వవో, పరస్పర సుఖాన్ని ఇవ్వవో, వాటన్నిటిని రిజెక్ట్ చేసుకుంటూ పోతే ఆలోచనలు ప్యూరిఫై అయిపోతాయి. కాన్షియస్గా మనం చేయడం మొదలెట్టాక కొద్ది రోజులకి అన్కో ఇన్వాలంటరీగా కూడా అయిపోతాయి. అప్పుడు సంస్కారాల లెవెల్లో ప్యూరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఒక్కొక్క ఆలోచనని గమనించి దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేద్దాం. ఇది నాకు నిరంతర సుఖాన్ని ఇస్తుందా, పరస్పర సుఖాన్ని ఇస్తుందా అని గమనించి యాక్సెప్ట్ లేదా రిజెక్ట్ చేద్దాం.
నెమ్మదిగా కళ్ళు తెరవండి. తొందరగా మనం వెళ్దాము. ఇవాళ కవర్ చేసుకోవాల్సి ఉంది. బొట్టు పెట్టించుకోమన్న వాళ్ళు వచ్చి బొట్టు పెట్టించుకోండి. రండి. శ్రీ గురుభ్యో నమః.